వికారాబాద్ జిల్లా ఈ రోజు వికారాబాద్ మెథడిస్ట్ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేసి కేక్ కట్ చేసి వికారాబాద్ జిల్లా ప్రజలకు పండుగ శుభాకాంక్షలు తెలిపిన వికారాబాద్ శాసనసభ్యులు, అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా పరిషత్ చైర్మన్ సునీత మహేందర్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ చిగుళ్లపల్లి మంజుల రమేష్, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
క్రైస్తవ సోదరి సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ నుంచి ప్రతి కుటుంబంలో కూడా సంతోషంగా అందరూ జీవించాలని చెప్పేసి యేసుక్రీస్తును కోరుతూ, మరి ఎల్లవేళలా మీ ఎంబడి గడ్డం ప్రసాద్ కుమార్ అని నేను మీకు తోడుగా మీ కష్ట సుఖాల్లో కూడా ఉంటానని తెలియజేస్తూ, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా క్రైస్తవ మైనార్టీ వారి ఎంబడి ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుందని చెప్తూ, ఈ ప్రాంత అభివృద్ధి కోసము అతిపెద్ద పదవి కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు దొరికినందుకు పెద్ద ఎత్తున ఈ 5 సంవత్సరాల్లో కూడా అభివృద్ధి చేసుకునే కార్యక్రమాలు చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హాజరైన గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మంజుల రమేష్ గారికి, మరి ఫ్లోర్ లీడర్ మా సుధాకర్ రెడ్డి గారికి, మిగతా నాయకులకందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరొక్కసారి క్రైస్తవ సోదరి సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి డిఎస్ గారికి, ప్రత్యేకంగా పాస్టర్ గారికి నా ఎలక్షన్ కంటే ముందు కూడా వాళ్ళు ప్రార్థన చేసి నన్ను గెలవాలని చెప్పేసి రోజు వాళ్ళు ప్రార్థనలో నా గురించి దేవునితో వేడుకున్నారు. వారికి కూడా ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.